మన సట్టి భారవి గారి కృషి కాశీ వరకు చేరుకున్నది. అదేవిధంగా వారి మాటల్లోనే కొన్ని మాటలు తెలుసుకుందాము. సార్, మీ కృషి వల్ల కాశీ వరకు చేరుకొని భక్తులు మన పుష్పగిరి క్షేత్రానికి రావడం జరుగుతూ ఉంది. ఈ సందర్భం గురించి మీ రెండు మాటలు.
చాలా సంతోషము. ఇప్పుడు మనం ప్రత్యక్ష సాక్షి వీరు నాగేశ్వర ప్రసాద్ గారు కేదార్నాథ్లో ఉంటారు. వారు నిన్న బెంగళూరు నుంచి నాకు ఫోన్ చేసి పుష్పగిరి క్షేత్రానికి వస్తున్నాను, ఎట్లా అంటే మేము మీకు సహకరిస్తాము, మిమ్మల్ని దర్శనం చేయిస్తాము అని చెప్పడం జరిగింది. వారు డైరెక్ట్గా క్షేత్రానికి వచ్చేసారు. చాలా సంతోషం. ఇలాంటి మహనీయులు ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఉదయాన్నే పౌర్ణమి శుభగడియల్లో మొదలైంది 5 గంటలకే. వారు కూడా వచ్చారు. గిరి ప్రదక్షిణ గురించి పూర్తి సమాచారం తీసుకున్నారు. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అరుణాచలం లాగా ఇక్కడ కూడా పుష్పగిరిలో గిరి ప్రదక్షిణ చాలా సంతోషంగా ఉంది. అక్కడ కూడా నేను మన వాళ్లకు దక్షిణ కాశీగా ఈ పుష్పగిరి క్షేత్రం భాసిల్లుతోంది. ఇప్పుడిప్పుడే ఊపందుకుంటుంది. 2 ఏళ్లుగా పౌర్ణమి గిరి ప్రదక్షిణ మొదలైందని వారు ఇవన్నీ చెప్పడం జరిగింది. వారు చాలా సంతోషపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు మన పుష్పగిరి క్షేత్రం దక్షిణ భారతదేశమే కాకుండా ఉత్తర భారతదేశంలో కూడా వ్యాప్తి చెందినందుకు ఆ దేవదేవులకు అందరూ కూడా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన సంకల్పం హిందూ ధర్మం, ఈ అఖండ భారతము హిందూ ధర్మం పూర్తిగా వ్యాపించాలని అనుకుంటున్నాం. ఆ క్రమంలో కాశీ నుంచి వారు విచారించుకొని రావడం చాలా సంతోషం. వారి మాటలు అడగండి.
సార్, మీ నేమ్, మీ పేరేంటి?
నా పేరు నాగేశ్వర ప్రసాద్.
మీరు ఎక్కడ నివసించేవారు?
అంటే మాది సొంతూరు గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా పక్కన కుగ్రామం. అయితే ఇప్పుడు ఇదివరకు వాతావరణ ఆఫీస్లో పనిచేసేవాడిని. పనిచేసి రిటైర్ అయ్యాను ఒక 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత పోయిన సంవత్సరం ఇంకా నేను కాశీకి వెళ్ళిపోయాను. కాశీలోనే ఉంటున్నాను. కాశీలో కేదార్ నాథ్, గౌరీ కేదార్ గారి దగ్గరలోనే ఉంటుంటాను. ఉండి ఇలా యాత్రలు చేస్తుంటాను. ఈ యాత్రలో పుష్పగిరి ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు దాదాపు లేకుంటే మీరు స్టార్ట్ చేసిన సమయంలో తెలిసింది పుష్పగిరి ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణని. కానీ అప్పటి నుంచి సంకల్పం ఇచ్చినా కూడా ఈ రోజుకి ఆ స్వామి
అనుగ్రహంతో మీరు ఇక్కడ రావడం జరిగింది.
ఇక్కడ రావడం జరిగింది. సో ఇది నా ఫస్ట్ పుష్పగిరి ప్రదక్షిణ.
దక్షిణ భారతంలో ఉండేవారు ఈ గిరి ప్రదక్షిణ జరుగుతుందని తెలిసి మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది.
ఈరోజు ఆ గిరి ప్రదక్షిణ స్వామి
అనుగ్రహంతో, కృపా కటాక్షాలతో మీరు ఇక్కడికి వచ్చారు. అదే
స్వామి, మీ దేలంలో
అమృత బిందువులా?
మీరు సార్, ఇది వరకు మీరు చెప్పినట్టు అమృత బిందువులు ఇక్కడ పడినట్టుగా చెప్పారు. దాని గురించి రెండు మాటలు.
గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకుని ఈ ప్రాంతంలో వెళ్తున్నప్పుడు దాన్ని అడ్డుకోవడం జరుగుతుంది. అప్పుడు ఒక రెండు మూడు బిందువులు ఈ నదిలో పడడం మూలంగా అమృత తుల్యం అవుతుంది. ఆ క్రమంలో ఇక్కడ వ్యవసాయదారులు వారు పని ముగించుకుని ఇంటికి పోయేటప్పుడు ఆవులను కడుక్కొని వెళ్తారు కదా, ఆ టైంలో వాళ్ళు కూడా నీళ్ళలో మునిగిపోతారు. నేను ఇంటికి పోతానే వాళ్ళు ఆఫీసులో తయారవుతారు. భార్య కనుక్కొని ఏం జరుగుతుంది, అప్పుడు లేదు నేను నదిలో మునిగినాను, ఇది జరిగింది అని చెప్పడం, వాళ్ళందరూ రావడం, ఇట్లా జనాలు గ్రామ గ్రామాలు కూడా చైతన్యం వచ్చి అందరూ మమత యవ్వనస్తులు అండి. ఇది సృష్టికి విరుద్ధం కాబట్టి పరమేశ్వరుని ఆజ్ఞతో హనుమంతుడు కైలాస పర్వతం నుంచి ఒక కొండ తెచ్చి ఇక్కడ వేస్తారు. ఆ వేసిందా కూడా ఇది పుష్పంలాగా కొండ అంతా తేలుతా ఉంటుంది. అందుకే కదిలి పుష్పాలతో ఉండే కొండ పుష్పగిరిగా పేరుగాంచింది. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కూడా ఇక్కడ పాదాలు పెడితే అది కొండ ఆగిపోతుంది. అటువంటి దివ్యక్షేత్రము ఇక్కడ రుద్రపాదం ఉంది. ఇక్కడ రుద్రపాదానికి ప్రతి అమావాస్య రోజు అద్భుతంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ విధంగా ఈ క్షేత్రంలో 108 ఆలయాలు ఉండడం, ఈ నది అవతల పక్కన ఇంద్రుడు ప్రతిష్ఠించిన ఇంద్రనాథేశ్వర దేవాలయం కూడా ఉంది. కాబట్టి చరిత్రలో స్కంద పురాణము, బ్రహ్మాండ పురాణంలో పుష్పగిరి మహత్యాన్ని రాసినారు. కాబట్టి వేల ఏళ్ల చరిత్ర కలిగిన పుష్పగిరి దక్షిణ కాశీ మన భారత దేశంలోనే మన కడప జిల్లాలో ఉండడం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం మనకు అదృష్టము, భాగ్యంగా భావించాలా. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపాలా. దక్షిణ కాశీ ఇది అభివృద్ధి జరిగితే లాభం ఏంటంటే పర్యాటకంగాను ఆధ్యాత్మిక పర్యాటకంగాను అభివృద్ధి చెందుతుంది. వేల మంది ఇక్కడ పర్యాటకులు రావచ్చు. కాబట్టి ఆదాయం జిల్లాకు వరదాయిని అవుతుందని కూడా నేను గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇంత మహత్యం ఉన్నటువంటి, ఇంత సహజ సిద్ధమైనటువంటి క్షేత్రం మనకు ఉండడం మన అదృష్టం.
అదేవిధంగా ఈ అమృతం తుల్యం పడ్డం వల్ల ఈ కొండ మీద ఏమన్నా మొక్కలు, ఈ
ఔషధి మొక్కలతో ఈ క్షేత్రం విరాజిల్లింది. ఈ క్షేత్రం పేరుతో దాదాపు భారతదేశ వ్యాప్తంగా 5000 ఎకరాల భూమాన్యం కలిగినటువంటి క్షేత్రము. ఇక్కడ ఔషధి మొక్కలు ఉన్నాయనడానికి ఉదాహరణ ధన్వంతరి కూడా అవతల ఉన్నాడు, వైద్యనాథేశ్వరుడు. కాబట్టి ఈ ధన్వంతరి ప్రాధాన్యత అంటే ఆరోగ్యాన్నే కదా. ఇది భాస్కర క్షేత్రం. ధన్వంతరుడు ఉన్నాడు. కాబట్టి ఈడ చెప్పుకుంటా పోతే మనం చెప్పే శక్తి తక్కదా. శంకరాచార్యులే రావాలి దీని గురించి చెప్పాలంటే. శంకరాచార్యులు వచ్చినారు, విద్యారణ్యులు వచ్చినారు, తర్వాత శ్రీరామచంద్రుడు ఇక్కడ అస్థికలు నిమజ్జనం చేయడం ఆయన కూడా చేశారు. గిరివలం చెప్పినంత ఉంటుందన్నమాట.
తెలుసుకున్నంత
వీళ్ళందరూ మా కమిటీ సభ్యులు. వీళ్ళందరూ
ఏమిటి?
కొండపిండాకు.
కొండపిండాకు.
దీనికి కిడ్నీలో రాళ్ళు ఎవరికైనా సరే ఎంత ముదిరింది పోని ఒక వారం తింటే అది తగ్గిపోతుంది. మెయిన్ వచ్చేసి గ్యాస్ ట్రబుల్.
Gas trouble.
ఇప్పుడు ఎక్కువ గ్యాస్ ట్రబులే ప్రతి ఒక్కరికి.
చూసారు కదా, ఈ కొండపిండాకు వల్ల గ్యాస్ట్రిక్ కానీ, అదే విధంగా మరియు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా ఒక వారం తింటే దాని నుంచి ఉపశమనం కలుగుతుంది.
అది ఇక్కడే దొరుకుతుంది.
ఇక్కడనే దొరుకుతుంది.
అది కూడా ఈ క్షేత్రంలోనే దొరకడం జరుగుతా ఉంది. చేసారా? నమస్కారం సార్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు ఈ పుష్పగిరి క్షేత్రానికి ఎప్పటి నుంచి వస్తున్నారు సార్?
మొదట స్టార్ట్ అయిన నుంచి వస్తూనే ఉన్నాను, కంటిన్యూగా వస్తున్నాం మేము.
వస్తున్నారా? 2 ఇయర్స్ నుంచి వస్తున్నారు.
2 ఇయర్స్ నుంచి వస్తున్నాం. కానీ మొదట్లో వచ్చినప్పుడుకి ఇప్పటికి చాలా తేడా. ఎందుకంటే అప్పుడు రావాలంటే కొంత ఈ దారి అయితేనేమి, కొన్ని వసతులు అయితేనేమి చాలా అంత ఇబ్బందికరంగా అనేది.
అవును.
అయితే రాను రాను ఇప్పుడు ఏదో వాళ్ళు ఒక సంస్థలాగా గ్రూప్గా ఏర్పడి అంతా చేస్తున్నారు కాబట్టి, సంఘ నాయకులు అంతా చేస్తున్నారు కాబట్టి చాలా మంచి పని చేశారు.
అవును. సంఘ నాయకులు అంతా ఉన్నారు.
ఇప్పుడు రావటానికి రాస్తా కూడా బాగానే ఉంది. ప్రకృతి కూడా మాకు ఈ గిరి ప్రదక్షిణకు మాకు ఉదయాన్నే ఈ గిరి ప్రదక్షిణ చేయటం వల్ల మాకు అది ఒక ఆనందంగా ఉంది ఈ వయసులో.
ఈ ప్రకృతి అందాలని చూసుకుంటూ మీరు కూడా
అందాలను చూస్తూ భగవంతుని తలుచుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ చేస్తుంటుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆ భగవంతుని దయ వల్ల మేము అనుకున్న కొన్ని కోరికలు కూడా మాకు కూడా నెరవేరినాయి.
నెరవేరినాయి. ఓకే.
దాంతోనే ఇంకా మేము మా స్నేహితులకైతేనే బంధువులు అయితేనే కానీ రండి అక్కడ బాగుంది అంటున్నాము. అప్పుడు జనాల కన్నా ఇప్పుడు ఇంకా జనాలు పెరిగినారు, బాగా అయినారు, బాగా జనాలు ఎక్కువ వస్తున్నారు. కాబట్టి ఈ సంఘం ఏర్పడింది కదా, వీళ్ళు కూడా పాపం చాలా కష్టపడి చేస్తున్నారు.
చాలా కష్టపడినారు.
అయితే మా కోరిక ఇంకోటి, మా లాంటి వయసులో మా ఇంకో కోరిక, ఈ భగవంతుని దగ్గర ఏ నాయకుడు అంత కరుణించి సిమెంట్ రోడ్డు కానీ తార్ రోడ్డు కానీ చేస్తే బాగా ఆనందంగా ఉంటుందని కోరుకుంటున్నాను.
అంతేకాకుండా అంటే ఈ స్వామివారి వల్ల మీరు లబ్ధి పొందడం అంటే మీ కోరికలు తీరడం కానీ జరిగాయా?
జరిగినాయి కాబట్టి మీరు రాగలుగుతున్నాం.
మళ్ళీ మళ్ళీ 2 ఏళ్ల నుంచి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, వస్తూనే ఉంటారు.
మళ్ళీ వస్తూనే ఉంటాం కూడా.
మీ రాబోయే తరానికి కూడా మీరు చెప్పబోయే సందేశం.
ఖచ్చితంగా నాన్న, ఈ ప్రకృతి అయితేనేమి, ప్రకృతి అందాలు అయితేనేమి, భగవంతుని గురించి అయితేనేమి, అయితే సంఘానికి కూడా, సంఘ నాయకులు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు కృషి ఒకప్పుడు అనుకునే వాళ్ళు కాదు మన పుష్పగిరి అంటే మూలం పడిపోయినది.
అవును.
కానీ ఈ సంఘ నాయకులు ఉన్నారు కదా, వీళ్ళు గ్రామ గ్రామం తిరిగి ఇంత డెవలప్ చేసి ఇంత ప్రాచుర్యత తెచ్చారంటే చాలా ఆనందం. మేము అక్కడ కూడా వెళ్తా ఉంటాం. ఎక్కడికి, మన తమిళనాడు
అన్నామలై.
అరుణాచలం కూడా వెళ్ళేవాళ్ళం.
ఓకే, అరుణాచలం
కానీ ఇప్పుడు అరుణాచలం కూడా సాలిచ్చేసి ఇక్కడే తిరుగుతున్నాం. ఇదే అరుణాచలం
మన దక్షిణ కాశీ కాబట్టి.
కాశీ కదా, చాలా ముఖ్యమైన ప్రదేశం అంది కూడా, పీఠం ఉంది కదా ఇక్కడ.
అవును. అవును.
అందుకు అంతకన్నా విశేషమైంది ఈ మంది అని గుర్తింపు లేక ఇన్ని రోజులు ఇలా ఉన్నాము.
అవును.
కానీ ఈ రోజు సంఘ నాయకులందరూ ఇంత గుర్తింపు తెచ్చి ఇంత ప్రావీణ్యంగా చేశారంటే చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది మాకు.
గ్రామం కడప దగ్గర, కడప మండలం ఆలంపల్లి గ్రామం నుంచి ప్రతి పౌర్ణానికి కూడా వస్తుంటాం ఇక్కడికి.
కడప దగ్గర.
కానీ మాకు మేము 5 ఫస్ట్ స్టార్టింగ్ చేస్తాం, 5:10 5:10 కల్లా స్టార్ట్ అవుతాం అక్కడ. 7:45 కల్లా వెళ్ళిపోతాం.
ఓకే.
కానీ ఇక్కడ మనకు ఈ కమిటీ వాళ్ళు ఇక్కడ సౌకర్యం ఏమి, వాటర్ పాకెట్లేమి, మజ్జిగ ఏమి, ఇటువంటివన్నీ, మళ్ళా తర్వాత టిఫిన్ ఏమి, అక్కడ అన్ని కూడా సౌకర్యాలు భగవంతుని దయవల్ల అన్ని కూడా సక్రమంగా జరుగుతున్నాయి.
భోజనాల ఏర్పాట్లు.
చాలా సంతోషము. ఇంకా దినదినాభివృద్ధి చెందాలని మా కోరిక. ఇంకా కొంత ఈ రాజకీయ నాయకులు ఒక బ్రిడ్జి వేయాలి పుష్పగిరి కాడ ఫస్ట్. ఈ వారి నుంచి ఎవరు బ్రిడ్జి వేస్తే ఇంకా తర్వాత రోడ్డు కూడా కొద్దిగా వేసినారంటే బాగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అది నా అభిప్రాయం.
సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు పాదం పెట్టిన పుణ్యక్షేత్రం కాబట్టి.
అదే పుష్పగిరి అంటే ఒకానొకప్పుడు చాలా మానం పడిపోయినది, మూలన పడిపోయింది.
అవును.
అటువంటిది మనకు వచ్చినారంటే మన జిల్లాకు మనకు చాలా అదృష్టంగానే భావించాలి నా ఉద్దేశం. అది.
ఓకే సార్, నమస్తే.
జై శ్రీ.
జై శ్రీ. మీరు చెప్పులు లేకోకుండా నడుస్తున్నారు కదా, మీకు ఏమన్నా ఇబ్బందికరంగా అనిపించిందా?
ఏం లేదు నాన్న, ఎందుకంటే ధ్యానం అంతా ఆయన మీదనే ఉంటుంది, భగవంతుని మీదనే ఉంటుంది. కాబట్టి ఈ ఏమైనా నొప్పులు నాకు బోట్రాలు గురకరాలు కనుక్కున్న కనిపించవు. నాకు ఆనందంలో ఈ ప్రకృతి ఆనందం అందం కానీ భగవంతుని ధ్యానం ఉండేదాని వల్ల కానీ మాకు సహజంగా ఇవన్నీ మాకేం కనిపించవు. డైలీ ప్రతి ప్రవణికి తిరుగుతూ ఉంటాం కాబట్టి ఇది మాకు ఆనందంగా ఉండే కొద్దీ ఇంకా మేము ముసలోళ్ళమైనా కూడా యువకుల్లో ఇంకా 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 తిరుగుతాం పరిగెత్తామా అనే టైపు ఉత్సాహంగా ఉంది మాకు.
అదే ఈ వయసులో కూడా మీరు 11 కిలోమీటర్లు చెప్పులు లేకోకుండా.
భగవంతుని అవునన్నా, చెప్పులు లేకుండానే తిరుగుతున్నా. అవునవును, భగవంతుడు ఇలా ఇలా ఇంకా మాకు ఇలా తిరిగేటట్టుగా కొన్ని ఏళ్ళు ఇంకా మేము తిరగాలని ఆశ ఉంది. అది
మొత్తానికి మన పుష్పగిరి స్వామి వల్ల మీకు కాళ్ళ నొప్పులు కూడా ఎటువంటివి లేవు,
ఏమి మాకు అనిపించము నాన్న, మాకు అనిపించవు. భగవంతుని అయితే వస్తా అంటాం, బొట్రాలు గిట్టాలు కొట్టుకుంటా ఉంటాయి, అయినా కూడా మాకేం అనిపించవు, అంతా అంతే, ఏం లేవు నాన్న.
ఇబ్బందికరంగా ఏం లేదు.
కానీ రోడ్డు చేస్తే కన్నా మంచిది, ఇంకా చాలా మంచిది, ఆనందంగా ఉంటుంది, ఇంకా ఆనందంగా ఉంటుంది. ఓకేనండి, మంచిది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరేంటండి?
నా పేరు బాలబుల్ రెడ్డి.
బాలబాబు. మీరు గిరి ప్రదక్షిణకి ఎన్ని రోజులుగా వస్తున్నారు?
మేము giripradakshina ఫస్ట్ స్టార్ట్ చేయడం నుంచి వస్తానంట, కంటిన్యూగా.
స్టార్టింగ్ నుంచి మీరు గిరి ప్రదక్షిణకి అయితే రావడం జరుగుతూ ఉంది.
కంటిన్యూ వస్తానంట.
మీరు మీ సంకల్పం కొద్దీ మజ్జిగ భక్తులకి పంచుతున్నారా?
అవునండి.
వాళ్ళ కంఫర్ట్ జోన్ కోసము తప్పిక తీరుతుంది అనేసి మీరు ఇవ్వడం జరుగుతూ ఉంది.
కంఫర్ట్. అవునండి, ఇవ్వడం జరుగుతుంది.
మీరు ఒక్కరే ఇస్తున్నారా? మీతో పాటు ఎవరితో అన్న సహకారం తీసుకుంటున్నారా?
మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఫ్రెండ్స్ అంటే ఈ చిన్న వయసులోనే ధర్మం వైపు మక్కు చూపుతున్నారు.
అవును. ధర్మం వైపు నడుస్తుంది. అవునండి.
చూసారా, మన గిరి ప్రదక్షిణలో భక్తులు తన సొంతంగా వాళ్ళ కొద్ది వాళ్ళు ఖర్చు పెట్టుకొని భక్తుల కోసమై ఈ మజ్జిగ ప్యాకెట్లు కూడా పంచడం జరుగుతుంది. సంఘ నాయకులు కూడా అదే విధంగా వాటర్ ప్యాకెట్లు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ రోడ్ సైడ్స్లో పెట్టడం జరుగుతూ ఉంది.
ఓకే సార్, ధన్యవాదాలు.
Thanks నా. ఏం లేదు,
గిరిప్రదక్షిణలో పుష్పగిరికి వచ్చాను. వచ్చి ఆ చెన్నకేశవ స్వామిని చూసి అసలు అప్పటి నుంచి నా జీవితమే మారిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి శిల్పకళ కానీ, ప్రకృతి కానీ, ఆ ఏరు కానీ అన్నీ.
మీరు 2006లో వచ్చినప్పుడు giripradakshina ఉండేదా?
లేదు, అప్పుడు లేదు.
రెండేళ్ల ముందు మీకు
నా 4 నెలల నుంచి నేను పుష్పగిరి గిరి ప్రదక్షిణకు వచ్చినాను. సత్యంగా చెప్తున్నాను, విషయం ఏంటంటే గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత నాలో చాలా మార్పులు కానీ అనుకున్నవన్నీ ఆ చెన్నకేశవ స్వామి కరుణా కటాక్షాలతో అన్నీ నెరవేరుతున్నాయి. అందరికీ తెలియజేయడం ఏంటంటే ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేయండి, మీ జీవితం మారకపోతే నన్ను అడగండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్.
గోవింద.
గోవింద. ధన్యవాదాలు సార్.